హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ఏకాదశి ఏ తేదీన వచ్చింది, ఏకాదశి తిథి ఎంతవరకు ఉంటుంది, పూజ ఏ సమయంలో చేయాలి, ఉపవాస విరమణ ఎప్పుడు చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. మాసంలోకెల్లా కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసము. ఈ మాసంలో శివకేశవులను పూజించడం వలన అష్టైశ్వర్యాలను పొందుతారు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు చాలా విశేషమైనవి. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి, దేవ ప్రబోధిని ఏకాదశి అని, బృందావన ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. మన పురాణాల ప్రకారం ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో నిద్రించినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారని మన పురాణాల్లో తెలియజేశారు. తొలి ఏకాదశితో ప్రారంభమైన చాతుర్మాస దీక్ష 4 నెలల పాటు సాగి ఈ కార్తీక శుద్ధ ఏకాదశితో ముగుస్తుంది. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పేందుకు విష్ణులోకానికి బ్రహ్మాది దేవతలతో పాటు యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, యోగులు, మహర్షులు, సిద్ధులు తమ కీర్తనలతో, భజనలతో, పాటలతో, నృత్యాలతో, హారతులతో నిద్రలేపుతారు. ఆ తర్వాత పరమేశ్వరుడు విష్ణుమూర్తిని అర్చించి హారతి ఇవ్వగా బ్రహ్మ వేదాలు పఠించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. అప్పటి నుంచి పూజా కార్యక్రమాలలో హారతి ఇచ్చే కార్యక్రమము మొదలైందని చెప్తారు. మరునాడు ద్వాదశి రోజున దేవాలయాల్లో తులసి వివాహాన్ని జరిపిస్తారు. కార్తీక ఏకాదశి రోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ఆరాధించటం వలన కోరిన కోరికలు నెరవేరుతాయట. అంతేకాక మహాభారత యుద్ధంలో భీష్ముడు ఏకాదశి రోజునే అస్త్ర సన్యాసం చేసి అంబశయ్యపై శయనించాడంటారు. అలానే యజ్ఞవల్క్య మహర్షి జన్మించిన రోజు కూడా ఈ రోజేనండి. ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధించి ఉపవాసం ఉండి ఏకాదశి వ్రతం చేస్తే చాలా మంచిది. కార్తీక ఏకాదశి పాపాలన్నీ హరించే ఏకాదశి. ఇది చేయడం వలన 1000 అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితము, 100 రాజశ్యామ యాగాలు చేసినటువంటి పుణ్య ఫలితము లభిస్తుంది. కొండంత పత్తిని ఒక నిప్పురవ్వ ఎలా కాల్చివేస్తుందో ఒక జీవుడు తన వేల జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ ఏకాదశి ఉపవాసం ఉంటే ఆ పాపాలన్నీ కాల్చివేస్తుంది. ఈ రోజు ఏ చిన్న పని చేసినా సుమేరు పర్వతానికి సమానమని పురాణాల్లో చెప్పబడింది. ఇంతటి విశేషమైనటువంటి ఏకాదశి తిథి ఈ సంవత్సరము నవంబర్ 1వ తారీఖున శనివారం రోజు వచ్చిందండి. శనివారము ఏకాదశి తిథి కలిసి రావడము చాలా విశేషము. ఇది చాలా అరుదుగా కూడా జరుగుతుంది. ఈ 2025వ సంవత్సరంలో కార్తీక శుద్ధ ఏకాదశి ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరము, కార్తీక మాసము, దక్షిణాయనము, కార్తీక శుద్ధ ఏకాదశి నవంబర్ 1వ తేదీ శనివారం రోజు తెల్లవారుజామున 3:43 నుండి ప్రారంభమై శనివారం రాత్రి 2:41 వరకు మనకు ఏకాదశి తిథి ఉంటుందండి. హిందూ ధర్మం ప్రకారం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిగా పరిగణిస్తారు. కాబట్టి నవంబర్ 1వ తేదీనే శనివారం రోజునే ఈ ప్రబోధిని ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏకాదశి విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. పూజా సమయము ఈ 2025వ సంవత్సరం నవంబర్ 1వ తారీఖున శనివారం రోజున తెల్లవారుజామున 4:30 నుండి 6 గంటల్లోపు పూజ చేసుకోవాలి. ఆ సమయంలో వీలు కాని వారు ఉదయం 7:34 నుండి 9 గంటల్లోపు పూజ చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకునేవారు 5:15 నుండి 7:36 వరకు పూజ చేసుకోవచ్చు. ఏకాదశి ఉపవాస విరమణ సమయము నవంబర్ 2వ తేదీన ఆదివారం రోజున ఉదయం 9 గంటల లోపు లేదా 11 గంటల లోపు ఉపవాసం విరమించాలి. ఈ ఏకాదశి రోజున బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి స్నానమాచరించి ఇంటిని శుభ్రపరచుకోవాలి. విష్ణుమూర్తిని స్మరించుకుంటూ శ్రీహరి విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకొని ఆవు నెయ్యితో దీపారాధన చేసి తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించాలి. అష్టోత్తర శతనామాలతో పూజించి ధూపదీప నైవేద్యాలతో నీరాజనం ఇవ్వాలి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేయాలనుకునేవారు ముందు రోజు దశమి రోజు రాత్రి ఏదైనా అల్పాహారం తీసుకుని మరుసటి రోజు ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండాలి. ఏవైనా పాలు పళ్ళు తీసుకుని ఉపవాసం ఉండవచ్చు. మరుసటి రోజు నవంబర్ 2వ తారీఖు ఆదివారం రోజున ద్వాదశి గడియలు ముగియక ముందే ఉపవాసం విరమణ చేయాలి. ఉదయాన్నే దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని దీపదానము, స్వయంపాక దానము, సాలగ్రామ దానము చేసి ఇంటికి వచ్చి ఉపవాసాన్ని విరమించాలి. ఈ కార్తీక ఏకాదశి రోజు దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేసేవారి ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదని, సుఖ సంతోషాలు, ఐశ్వర్యానికి లోటు ఉండదని పండితులు చెప్తున్నారు. ఈ ఏకాదశి పూజ చేయటం వలన ఈ జన్మలోనే కాక పూర్వజన్మలోని పాపాలు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా పుణ్యక్షేత్రాల దర్శనాలు, యజ్ఞయాగాలు, వేదం చదవడం వలన కలిగే పుణ్యానికి కోటి రెట్ల ఫలం ఈ కార్తీక ఏకాదశి చేసిన వారికి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.